జర్నలిస్ట్ సాయి చంద్రబాబు నాయుడు గారి పైన ఎప్పుడు విషం కక్కుదామా అని చూస్తాడు. ఇప్పుడు ఫర్నిచర్ ఇష్యూ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి సచివాలయంలో ఉండాల్సిన ఫర్నిచర్ ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్ళి సొంత కొంపలో పెట్టుకున్నాడు. సరే, దానిపైన ఇష్యూ నడుస్తుంది. అయితే నిన్న ఒక విశ్లేషణ చేశాడు. ఆ విశ్లేషణలో లాస్ట్లో ఏమంటాడంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఫర్నిచర్కి అలాగే డబ్బులు ఇచ్చారు కదా అని మాట్లాడుతున్నాడు. మరి నే చెప్పించి కొట్టాలో అర్థం కావట్లేదు. ఒకసారి వినిపిస్తాను చూడండి ఆ విశ్లేషణ కూడా.
అధికారం అహంకారం కంటే కూడా అణకువ కావాలి, కానీ అణకువ కంటే అహంకారాన్ని తెచ్చిపెడుతుంది.
అబ్బా,
గతంలో వైసీపీ ఎలాంటి అహంకారాన్ని ప్రదర్శించిందో ఇప్పుడు కూటమి అదే ప్రయత్నం చేస్తుంది. కోడెల శివప్రసాద్ తన దగ్గర ఉన్నటువంటి ఫర్నిచర్ని దొంగతనం చేశాడు అని చెప్పి కేసు పెట్టారు. వాస్తవానికి కొంత ఫర్నిచర్ని డబ్బులు నేను పే చేస్తానని ఆయన చెప్తే దాన్ని తప్పుడుగా ప్రచారం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నటువంటిది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేశారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర ఫర్నిచర్ ఏదైతే ముందే చట్ట ప్రకారం జీవో ఉంటుంది, ఆ జీవో ప్రకారం ఫర్నిచర్కి సంబంధించిన వాల్యూ కట్టడం, ఆ వాల్యూ డబ్బులు చెల్లించేశాక ఉంచుకోవడం అవుతుంది. కానీ ఇప్పుడు ఈ కోడెల దాన్ని అడ్డం పెట్టి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున రచ్చ నడుస్తున్నటువంటి నేపథ్యంలో జీఏడీ అధికారులు ఆ ఫర్నిచర్ అంతా వెనక్కి ఇచ్చేసేయండి అంటూ జగన్మోహన్ రెడ్డికి లేఖ పెట్టారు, ఆర్డర్స్ వేశారు.
అవును అవును, ఇచ్చారు.
ఇచ్చేస్తారు, పోయేదే ఉంది వాళ్ళకి, అది సెకండ్ హ్యాండ్, ఏం చేసుకుంటాం మనం? నెంబర్ 1.
సెకండ్ హ్యాండ్ అది ఏం చేసుకుంటాం అంట. దాని వాల్యూ కొన్ని లక్షలు, దాని వాల్యూ కొన్ని లక్షలు. సెకండ్ హ్యాండ్ ఏం చేసుకుంటారంటే పడేరు కదా, లక్ష లక్షల రూపాయల సామాగ్రి పడేరు కదా సాయి, ఏదో చేసుకుంటారు, నీకెందుకు చెప్పాలైనా. సరే వినిపిస్తాను చూడండి ఇక్కడ.
రెండోది, చంద్రబాబు గారు ఇదివరకు అట్లా ఫర్నిచర్ ఇచ్చారా? డబ్బులే కదా ఆయన కూడా చెల్లించింది.
సొంట పనికిమాలోడు, బోగ్గడి మటీడు, వీడు పక్కా బోగ్గడి.
కాబట్టి
చంద్రబాబు నాయుడు గారి పైన గతంలో అలాంటి ఆరోపణలు ఎప్పుడైనా వచ్చినాయా? పోనీ 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అలాంటి ఆరోపణలు ఏ ఒక్క వైసీపీ నాయకుడు కానీ ప్రభుత్వం కానీ చేసిందా? అప్పుడు ప్రభుత్వం కానీ చేసిందా? చంద్రబాబు నాయుడు గారు ఫర్నిచర్ పట్టుకెళ్ళారు, చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ప్రభుత్వానికి సంబంధించిన ఫర్నిచర్ ఉందని లేదు. మరి అంతకుముందు ఎప్పుడు ఉంది అంటే 2004లోనా? 2004 రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అలాంటి ఆరోపణలు ఏమైనా వచ్చినాయా? అప్పుడు ఏమైనా చంద్రబాబు నాయుడు గారు డబ్బులు చెల్లించారా? దేనికిరా నీ ఏడుపు, నాకు అర్థం కాదు. పనికి మళ్ళీ పోరంబోకి ఎదవలందరూ అనకూడదు అన్న గమ్మున అనకూడదని అనుకుంటాం. చాలా నీట్గా మాట్లాడదాం, చక్కగా చేద్దాం, ఎవరిని తిట్టొద్దు అనే అనుకుంటా. చెప్పు, గతంలో చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఎప్పుడు చెల్లించారు ఫర్నిచర్కి? ఆధారాలు ఉంటే చూపించు, చెప్పు. ఇగో 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు, 19లో వచ్చిన తర్వాత ఫర్నిచర్కి ఇంత అమౌంట్ చెల్లించారు అని చెప్పు. ఆ తర్వాత ఎప్పుడు 2004లో రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ఎప్పుడైనా అలాంటి ఆరోపణలు వచ్చినాయా? 2004 వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు కదా ముఖ్యమంత్రిగా ఉన్నారు, అవునా? ఎప్పుడు వచ్చింది చెప్పురా బాబు, ఆధారాలతో చెప్తే మాకు అర్థమవుద్ది. వచ్చేసింది, మళ్ళీ పేమెంట్ అందుతున్నట్టుంది నిన్నటి నుంచి కూడా, నిన్నటి నుంచో మొన్నటి నుంచో మళ్ళీ పేమెంట్ తీసుకుంటున్నట్టు స్టార్ట్ అయింది. ఇంకా వాట్సాప్లో వచ్చే మెసేజ్లు ఏవైతే ఉన్నాయో, ఆ స్క్రిప్ట్ ఏదైతే ఉందో సంబంధం లేకుండా చంద్రబాబు నాయుడు గారి పేరు తీసుకొస్తాడు అక్కడ. ఆయన ఎప్పుడు చెల్లించాడు చెప్పు? నువ్వు ఒక జర్నలిస్ట్వి, ఎందుకు ఉన్న పరువు పోగొట్టుకోవాలి నువ్వు? ఎన్నో సందర్భాల్లో చెప్పాం కదా నీకు, సాయి నీకు ఉన్నది ఉన్నట్టు చెప్పు, నీ సొమ్మేం పోదు. గతంలో రిషికొండ గురించి కూడా అలాగే మాట్లాడావు. ఎవడన్నా 36 లక్షల రూపాయలు పెట్టి కమోడ్ కట్టుకుంటాడా, బాత్రూమ్ టబ్బు బాత్రూమ్ తెచ్చుకుంటాడా అన్నావు. ఇప్పుడు ఏమంటాడంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉండదా ఆ మాత్రం, ఎవరిలో లేవని మాట్లాడుతున్నారు. బానిస బతుకు పనిచేది సాయి. పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీకి లేదంటే జగన్మోహన్ రెడ్డికి బానిసగా మారిపోయావు. చెప్తే నమ్మేటట్టు ఉండాలా, చెప్పించి కొట్టేటట్టు ఉండకూడదు. నీ మాటలు వింటుంటే అదే అర్థమవుతుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే ఇచ్చారు కదా అంట, నీ మేధావతనం తగలెట్ట. ఎప్పుడైనా ఉందా అసలు అలాంటిది? ఏం ఉండదు. లేకపోయినా కానీ వీడు చెప్పేస్తాడు ఇక్కడ తీసుకొచ్చి ఇవ్వాల. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు చేస్తే తప్పేంటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అదే కదా చేసాడు. ఆయన చేసింది తప్పే, ఏం చేసింది తప్పే, లేదంటే ఆయన చేసింది కరెక్ట్, ఏం చేసింది కూడా కరెక్టే అని చెప్పే ప్రయత్నం అన్నమాట. లేక తెలివితేటలు అయ్య బాబు, లేక తెలివితేటలు మామూలుగా ఉండు వీడి దగ్గర. లాస్ట్లో ఇంకోటి ఎలా కొట్టాడు, అది కూడా వినపడతాను చూడండి.
ఇప్పుడు ఏంటంటే ప్రతి దాంట్లో ఒక వివాదం సృష్టించుకోవాలి. వివాదాలు అలా సృష్టించింది కాబట్టినే వైసీపీని అధికారంలోంచి దించారు. మళ్ళీ మనము అదే తరహాలో వ్యవహరించడం కరెక్టా కాదన్నది ఆలోచించుకోవాల్సి.
దీని టైటిల్ ఏం పెట్టాడంటే కూటమి కక్ష సాధింపు అంటే ఆ ఫర్నిచర్ వెనక్కి ఇచ్చామన్నాం అంట, కక్ష సాధింపు అంట. ఎవడు సొమ్ము ఎవడు వాడేసుకుంటాడో, ప్రభుత్వ సొమ్ము కదా, తిరిగి ఇచ్చేమనంలో తప్పే ఉంది, తీసుకుంటారు. ఇంక విషయం అక్కడ మానేసాయి. ఆ ఏడుపు లాపి, ఆ పనికిమాల ఏడుపు ఎందుకో మాకు అర్థం కావట్లా. చాలా మర్యాదగా మాట్లాడదాం అనుకుంటా, నువ్వు ఇలాంటి అబద్ధాలన్నీ ప్రచారం చేస్తే ఇలాగ మాట్లాడాలా? ఉన్నది ఉన్నట్టు చెప్పు. చంద్రబాబు నాయుడు గారి పైన ఇప్పటివరకు అలాంటి ఆరోపణలు లేనే లేదు. ప్రభుత్వానికి సంబంధించిన ఫర్నిచరు చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో పెట్టుకున్నట్టు దాఖలాలు ఎక్కడా లేవు. గతంలో వేకంగా చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే చెల్లించారు కదా అని చెప్పి చెప్పేస్తున్నావు. అన్నం దీన్ని విశ్లేషణ చేయి, గడ్డి దీన్ని విశ్లేషణ చేయమాక. మేము అందుకే అంటూ ఉంటాం కదా, వీడు అమ్ముడిపోయాడు, పేటీఎం సాయి కసాయి. జర్నలిజం విలువలు కొంచెం అంటే కొంచెం కూడా ఉండవు. డబ్బులు ఇస్తే సరిపోద్ది, ఏదైనా మాట్లాడతాడు, ఎంతవరకైనా దిగజారిపోతాడు. చెప్పుకోవడానికి ఉండాలి భయ్యా, కొంచెమైనా సిగ్గు ఉండాలి నీకు. మళ్ళీ ఎవడన్నా ఏమన్నా అంటే నేను నీతివంతుని, నేను నిజాయితీవంతుని, నన్ను అలా ట్రోల్ చేస్తున్నారు, నన్ను ఇలా ట్రోల్ చేస్తున్నారు, తప్పు వాళ్ళది కాదు. మేము కూడా అలాగంటాం, తప్పు నీది కాదు.
తప్పు నీది కానే కాదు. మేమంటే చాలా చండాలంగా ఉంటుంది, వయసులో పెద్దవాడివి కదా అని చెప్పి ఆ మాత్రం గౌరవం ఇచ్చేది. ఇంకా బుద్ధులు మానే, ఇంకా విషం కక్కే ప్రయత్నాలు ఆపేసుకో. చూపించు, లేకపోతే ఏ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు తిరిగి డబ్బులు చెల్లించారు చూపించు. ఒక్క వార్త అయినా కానీ ఉంటుందిగా, జర్నలిస్టు కదా, ఏ సందర్భంలో ఇచ్చారు? వీడేమనుకుంటున్నాడంటే ఇంక ఇదే పనిలో ఉంటారు ఇంకెళ్ళు, మనం ఏం చెప్పినా నమ్మేస్తారులే, ఆ లాస్ట్లో చిన్న డైలాగ్ కొట్టేస్తే సరిపోద్ది, అదే నిజం అనుకుంటారు. ఇలాంటి ఎద విశ్లేషణ చేస్తే మాకు ఒళ్ళు మండిపోయేది. నువ్వు ఒకడవే, ఆ తర్వాత ఇంకొకడు ఉన్నాడు కేఎస్ ప్రసాదు, మా గుట్ల గోపుగాడు, ఆ పిండి రవి, తెలకపిండి రవి, నీ మేధావుతానం తగలట్ట. మీకు తెలిసింది ఎంత ఇంత తెలిసినట్టు బిల్డప్ ఇస్తారు. ఇంకా విశ్లేషణల మీద విశ్లేషణలు, వీడియోల మీద వీడియోలు. జగన్మోహన్ రెడ్డికి ఆపద వచ్చిందంటే ఎగేసుకొని పడిపోతారంతే. ఇంకా అయ్య బాబు ఇంకేమీ లేదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తి కాదు. సెకండ్ హ్యాండ్లో ఏం చేసుకుంటారని అడుగుతున్నాడు. ఒకటి రెండు కాదుగా, కొన్ని లక్షల రూపాయలు విలువ అది. ఏదో చేసుకుంటారో, ఏదో ఒక ప్రభుత్వ కార్యాలయంలో పెడతారో, అక్కడ వాడుకుంటారు. అంటే వదిలేయాలి జగన్మోహన్ రెడ్డి గారు పుణ్యానికి వదిలేయమంటారేంటి? దేనికి వదిలేయాలి? నువ్వు ఎలా జర్నలిస్ట్ అయిపోయావో మాకు ఇవాళ కూడా అర్థం కావట్లా. ముందు ఆ వైసీపీ వాట్సాప్ గ్రూప్లోంచి బయటికి రా, నీకు ఆ మాత్రం విలువైనా ఉంటుంది. ఇంకా ఇలాంటి అప్పబాయ మాటలు మాట్లాడమాకు, ఇలాంటి అప్పబాయ విశ్లేషణ అస్సలు చేయమాక. తేడాగాడు అనుకుంటారు, అమ్ముడుపోయాడు అనుకుంటారు. ఆల్రెడీ అమ్ముడుపోయిన సాయి అని చెప్పేసి ఒక ముద్ర ఉంది, పేటీఎం సాయి అని చెప్పేసి అని. నువ్వు దాన్ని సార్థకం చేసేసుకోమాక. 2 రోజులు బాగానే చేస్తారులే అని చెప్పి పొగిడేవనుకో, మూడో రోజు తలకెక్కేద్ద పొగరు, ఇంకా ఇంక విషయం అక్కడ మొదలు పెడతాడనమాట. కొద్దిగా తగ్గించుకుంటే మంచిది. మా బోటోల చేత చెప్పించుకో మాకు, మా బోటోల చేత చెప్పించుకునేంత కాదు నీది. నువ్వు స్థాయిలో ఉన్నావు కాబట్టి మా బోటోలో నీకు సలహాలు ఇస్తే చాలా చండాలంగా ఉంటుంది, నీ పరువే పోద్ది. అది తెలుసుకోవాలి నువ్వు బాగా. లేదు నేను ఎలాగే మాట్లాడతాను, నేను ఎలాగే విషయం కక్కేస్తానంటే తర్వాత సరే మేము కూడా అలాగే మాట్లాడతాం. విశ్లేషణ అంతా బాగానే చేసాడు. అన్యాయం అన్నాడు, అక్రమం అన్నాడు, అది సెకండ్ హ్యాండ్లే కదా ఏం చేసుకుంటారులే అన్నాడు. లాస్ట్లో గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే చెల్లించారు కదా అనేసాడు. అంటే ఇప్పుడు ఏంటి ప్రజలకు ఏ విధంగా తీసుకెళ్లాలనుకుంటున్నాడంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రభుత్వానికి సంబంధించిన ఫర్నిచర్ ఆయన వాడుకున్నాడేమో, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు తిరిగి డబ్బులు చెల్లించారేమో, ఇప్పుడు అది వీడు చెప్తున్నాడేమో అని చెప్పని అనుకునే విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అన్నమాట. కొంచెం అన్నం తినే విశ్లేషణ చేయి. చాలా సందర్భాల్లో చెప్పాం, సాయి విషయం కక్కడం మానే, ఉన్నది ఉన్నట్టు చెప్పు, నీకు ఆ మాత్రం తెలివితేటలు ఉన్నాయో మాకు అర్థం కావట్లా. ఏమన్నంటే ఏడడం ఒకటి వచ్చింది, నన్ను 4 రోజులు చేస్తున్నారు, నన్ను 7 రోజులు చేస్తున్నారు. ఇలా తలాతోకలేని విశ్లేషణ చేస్తే అందరి చేత మాటలు కాయాల్సిందే, అందరి చేత డబ్బులు తినాల్సిందే.
అంటే అదొక విషయం కక్కే ప్రయత్నం అన్నమాట. చాలు, జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకొచ్చింది చాలు. జగన్మోహన్ రెడ్డిని అడగాల్సింది ఏంటంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ సొమ్ముతో నీ ఇంట్లో ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందయ్యా? ఆ సెకండ్ హ్యాండ్లో లేదంటే దాని విలువ కొన్ని లక్షలో ఏదో ఒకటి ఎంతైనా కానీ ప్రభుత్వానికి సంబంధించిన ఫర్నిచర్ వాడుకోవడం దేనికి? గతంలో నువ్వెన్ని వీడియోలు చేసావు కోడెల శివప్రసాద్ గారి మీద? నువ్వు ఎంతకన్నా ఎక్కువ ఏడ్చావు తెలుసా నీకు? ప్రభుత్వానికి సంబంధించిన ఫర్నిచర్ మీరు ఎలా పట్టుకెళ్ళిపోతారు? అధికారంలో ఉన్నవని బలుపా అంటే ఎవడు అడగడు అనుకుంటున్నారా? ఇలాంటి ఉపన్యాసాలు మనం ఇచ్చాం గతంలో. నువ్వు ఆలోచి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఏం చెప్పమాకు ఇక్కడ. పైగా దీనికి కూడా కవరింగే, దీన్ని కూడా వెనకేసుకొచ్చేయడమే. కాస్త సిగ్గెట్టు ఉంటే దేవుడు నీకు బ్రహ్మాండంగా ఉండేది, అదొక్కటే పెట్టల. ఇంక ఇలాంటి విశ్లేషణ ఎప్పుడు చేయమాక, జనాలు చెప్పులతో కొడతారు.